50 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ 50 బెల్ట్ షాపుల వల్ల తాగి చిన్న పోరగాళ్ళ కాంచి పెద్దవాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది సార్. మా ఎస్సీ కాలనీలో అయితే 18, 15 ఏళ్ళ పిల్లల కానించి అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉండే బాగా తాగుతూ బానిసలు
ఒక మాట నియోజకవర్గంలో ఒక ఊర్లో బెల్ట్ షాప్ ఆడలు మహిళలందరూ వచ్చి, రామలక్క చెప్పినట్టే మహిళలందరూ వచ్చి మా ఊర్లో 8 బెల్ట్ షాపులు ఉన్నాయి, మీరు ఏమైనా చేయండి, ఆ బెల్ట్ షాపులు బంద్ చేయించండి, మా మగవాళ్ళంతా ఆగమైతాను, రోగాల బారిన పడతాను అని చెప్పిండ్రు. చెప్తే వాళ్ళ మాటను నమ్మి నేను వెంటనే ఎక్సైజ్ వాళ్ళకి చెప్పి 8 బెల్ట్ షాపులు బంద్ చేయించిన. మళ్ళా 3 నెలల తర్వాత 50 మంది మహిళలు వచ్చిండ్రు నా దగ్గరికి. వచ్చింది కానీ 10 నిమిషాలు అయింది ఏం మాట్లాడతలేరు. అయ్యో ఏంటమ్మా ఏం మాట్లాడతలేరు, ఏం జరిగింది చెప్పండి అని అడిగితే, ఏం చెప్పాలి సార్, ఇట్లా చెప్పాలి అని అన్నారు. చెప్పండి, నాతో మాట్లాడటానికి మీకు భయం ఎందుకమ్మా, నేను మీ మనిషినే కదా అంటే, ఏం లేదు సార్, ముండకొడుకులు మా మగవాళ్ళంతా బెల్ట్ షాపులు బంద్ చేస్తే వేరే ఊరు పోయి తాగి రాత్రిపూట వస్తాను, ఆ యాక్సిడెంట్లు అయి పడతాను, కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి, ఆ ముడవడికి ఆడబడిపోతాను అర్థమైతలేదు. ఊళ్ళో బెల్ట్ షాప్ ఉంటే తాగి ఇంటికని వచ్చేది, వేరే ఊళ్ళోకి పోయి తాగి వచ్చే వరకు వాడికి ఇంటికి వస్తలేడు అన్నాడు. అంటే ఇప్పుడు ఏం చేయాలమ్మా అని అడిగిన, ఇక మీరు చూసి చూడనట్టు ఉండండి, అమ్మనోగులు తాగితే తాగిలే అన్నారు. మరి మీరు కూడా చెప్పండి, చెప్తే నేను నాకేం అభ్యంతరం, రేపే పని చేయిస్తాను.
పెద్ద రెవెన్యూ గ్రామం కదా సార్, ఒక లైసెన్స్డ్ షాప్ ఇక్కడ ఎక్కువ ఉండాలి. ఉంటే కొంచెం బెల్ట్ షాపులు తగ్గడానికి అవకాశం ఉంది.
Okay okay.
Sir, మేము కూడా వేరే.